మత్కర్మ కృన్మత్పరమః మద్భక్త సంగవర్జిత నిర్వైర సర్వభూతేషు యస్స మామేతి పాండవ. భగవద్గీతలో ఏకాదశాధ్యాయమునందు విశ్వరూప సందర్శన యోగంలో పదకొండవ అధ్యాయమునందు యాభై ఐదవ శ్లోకమునందు భగవంతుడు విశ్వమానవాళికి అందించిన దివ్య సందేశము, ఓ మానవులారా, మీరందరూ కూడా మత్కర్మ నాకు ప్రీతికరమైనటువంటి కర్మలు చెయ్యండి, నన్నే పరమగతిగా నమ్ముకొనండి. మత్కర్మ కృన్ మత్పరమ మద్భక్త సంగవర్జిత, నా భక్తులు సంపూర్ణ శరణాగతి పొంది నాకు భక్తులు కండి. సంగవర్జిత మీలో ఉన్నటువంటి కామక్రోధ లోభ మోహ మదమాశ్చర్యములని అరిషడ్వర్గాలకు, ఈ అరిషడ్వర్గాలతో కూడినటువంటి మానవులకు దుష్ దుర్జన సాంగత్యమునకు దూరం కండి, అనగా మమకారాలను వదులుకొండి అని దీని అర్థము. ఇది వదులుకున్నట్టు మద్భక్త సంగవర్జిత నిర్వైర సర్వభూతేషు, సమస్త ప్రాణులందు వైరత్వము లేకుండా ఎవరు ఉంటారో నిర్వైర సర్వభూతేషు యస్స మామేతి పాండవ, అట్టివారులు నా భక్తులు. అట్టివారికి యప్పశ్యతి సపశ్యతి, సమస్త ప్రాణుల యందు నన్ను ఎవరు దర్శిస్తుంటారో అట్టి భక్తునికి నేను దర్శనమిస్తాను, వారికి ముక్తిని ప్రసాదిస్తానని భగవంతుడు హామీ ఇచ్చినాడు భగవద్గీతలో. మత్కర్మ కృన్మత్పరమః మద్భక్త సంగవర్జిత నిర్వైర సర్వభూతేషు యస్స మామేతి పాండవ. భక్తులు ఎవరు, ఎలా ఉంటారంటే మద్భక్త నాకు ప్రారమగతిగా నమ్ముకొని, నన్నే పరమగతిగా నమ్ముకొని, నాకు ప్రీతికరమైనటువంటి కర్మలు చేస్తూ నన్నే పరమగతిగా నమ్ముకొని, సంగవర్జిత అనగా నీ మమకార అహంకార మమకారములను సమస్తమును వదులుకొని, సంగమనగా ఇక్కడ మాయ, మాయతో కూడుకున్నటువంటి మానవులను వదులుకోవాలని అర్థము. తనలో ఉన్నటువంటి కామక్రోధ లోభ మోహ మదము మాశ్చర్యములని అనగా దుర్జన సాంగత్యమును వదులుకొని, దుర్జనులు వదలమని కాదు, నువ్వు దుర్గుణం దుర్గుణాలకు దాసుడవు కాకు అని అర్థము. దుర్జనుల దగ్గరికి వెళ్ళి కూడా సన్మార్గ ప్రవర్తకులుగా తీర్చిదిద్దడము నీ కర్తవ్యము.
అందుకోసం వాళ్ళని వదలడం కాదు, వాళ్ళలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించడం నిమిత్తమై వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు సద్గుణ సంపన్నుడవై సద్గుణ భూషణుడవై భాషిస్తూ అజ్ఞానుల దగ్గరికి వెళ్ళైనా వాళ్ళు సుగుణ సంపన్నులుగా తీర్చిదిద్దడము భక్తుల కర్తవ్యము. అందుకోసమే నువ్వు దుర్గుణాలకు దాసుడవు కాకు, ఎట్టి పరిస్థితి ఎందైనా సరే నన్ను పరమగతిగా నమ్ముకోని నాకు ప్రీతికరమైన కర్మలు చేస్తున్న నమ్ముకున్నటువంటి నిజమైన భక్తుడు మాయకు దాసుడు కాడు, ఆ మాయకు అతీతుడుగా ఉంటాడు అని భగవంతుడు హామీచ్చినాడు. మత్కర్మ కృన్మత్పరమః మద్భక్త సంగవర్జిత నిర్వైర సర్వభూతేషు యస్సమామేతి పాండవ. సమస్త ప్రాణుల యందు ఏ ప్రాణి యందు కూడా వైరత్వము ఉండకూడదు.